Hi friends, Umamahi నూట పదకొండు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం సుస్వాగతం. నేను చెప్పబోయే స్టోరీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసినదిగా కోరుతున్నాను. విష్ణుకుండినులు ఇక్ష్వాకుల తర్వాత కళింగాంధ్ర ప్రాంతాన్ని కూడా కలిపి పాలించిన వారు విష్ణుకుండినులు. విష్ణుకుండినులు కాలంలో ఇంద్రపాల నగరం అనగా ప్రస్తుతం నల్గొండ జిల్లాలోని తుమ్మలగూడెం. విష్ణుకుండినుల గురించి వివరించే శాసనాలు: గోవిందవర్మ తుమ్మలగూడెం శాసనం, మాధవవర్మ ఈవూరు శాసనం, ఖానాపూర్ శాసనం, వేల్పూరు శాసనం గుంటూరు, ఇంద్రవర్మ వేయించిన రామతీర్థ శాసనం, విక్రమేంద్ర భట్టారక వర్మ తుండి శాసనం, చిక్కుళ్ళ శాసనం, తుమ్ములగూడెం సంస్కృత శాసనం. విష్ణుకుండినుల యొక్క వంశవృక్షాన్ని, కాలాన్ని నిర్ణయిస్తున్న శాసనం పాలమూరు శాసనం మాధవవర్మ వేయించాడు. వినుకొండ వీరి స్వస్థలం అని, విష్ణుకుండిన అనేది వినుకొండకు సంస్కృతీకరణం అని కెల్హారన్ అనే భాషా శాస్త్రవేత్త నిర్ణయించాడు. విష్ణుకుండినుల కులదైవం శ్రీ పర్వతస్వామి. శ్రీ పర్వతస్వామి అనగా శ్రీశైల మల్లికార్జునుడు. విష్ణుకుండినులలో మొదటివాడు ఇంద్రవర్మ. ఇంద్రవర్మ ఇంద్రపాల నగరాన్ని నిర్మించాడని, అదే నేటి నల్గొండ జిల్లాలో తుమ్మలగూడెం అని కొందరు చరిత్రకారులు భావిస్తున్నారు. విష్ణుకుండిన రాజ్యస్థాపకుడు మొదటి గోవిందవర్మ. విష్ణుకుండినుల స్వతంత్ర రాజ్య స్థాపకుడు రెండవ మాధవవర్మ. వైదిక మత పునరుద్ధరణ కోసం రెండవ మాధవవర్మ, ఉండవ మొదటి విక్రమేంద్రవర్మ రామ. ఇంద్ర భట్టారక వర్మ ప్రియపు ఇంద్ర భట్టారక వర్మ శైవమత మూడో మాధవవర్మ ఎక్కువ కా. మూడో మాధవవర్మ జనాశ్రయు. మూడో మాధవవర్మ న్యాయ. విష్ణుకుండినులు సాంస్కృతి. విష్ణుకుండినులు కాలంలో పాలనా సౌలభ్యం కోసం గ్రామాలకు స్వయం ప్రతి న్యాయపాలనకు రాజు ఆ న్యాయ విచారణలో దివ్య పోలమూరు, మాధవవర న్యాయశాస్త్రాలను అధ్యయ హస్తికోసుడు అనగా గజ. వీరకోసుడు అనగా పద. భూస్వామ్య వ్యవస్థ విష్ణ. విష్ణుకుండినుల ప్రధాన. విష్ణుకుండినుల రాజధాని అమలాపురం. మొదటి గోవిందవర్మ బౌద్ధ మతాభిమాని. మొదటి గోవిందవర్మ అనేక బౌద్ధ విహారాలను నిర్మించాడు. గోవిందవర్మ తర్వాత రాజ్యానికి వచ్చినవాడు దేవవర్మ. దేవవర్మ తర్వాత రాజ్యానికి వచ్చినవాడు రెండవ మాధవవర్మ. దేవవర్మ కాలంలో పల్లవులు విష్ణుకుండినులపై దాడి చేశారు. మూడు సింహవర్మ చేతిలో దేవవర్మ హతుడయ్యాడు. విష్ణుకుండినుల రాజులలో రెండవ మాధవవర్మ వైదిక మత అభిమాని. వైదిక మత పునరుద్ధరణ కోసం యజ్ఞయాగాలు చేసినవాడు రెండవ మాధవవర్మ. రెండవ మాధవవర్మ ఉండవల్లి, మొగలిరాజపురం, విజయవాడ, భైరవకొండ. మొదటి విక్రమేంద్రవర్మ రామతీర్థ శాసనంలో పత్పుత్రినిగా పిలవబడ్డాడు. ఇంద్ర భట్టారక వర్మ ప్రియపుత్రునిగా పిలువబడ్డాడు. ఇంద్ర భట్టారక వర్మ శైవమతాధారకుడు. మూడో మాధవవర్మ ఎక్కువ కాలం పరిపాలించిన విష్ణుకుండిన రాజు. మూడో మాధవవర్మ జనాశ్రయుడు అందురు. మూడో మాధవవర్మ న్యాయ విచారణలో నూతన పద్ధతులను ప్రవేశపెట్టాడు. విష్ణుకుండినులు సాంస్కృతిక అంశాలు. విష్ణుకుండినులు కాలంలో చతుర్వర్ణ వ్యవస్థ బలంగా ఉంది.
పాలనా సౌలభ్యం కోసం రాజ్యాలను విషయాలుగా విభజించారు. గ్రామాలకు స్వయం ప్రతిపత్తి ఇవ్వబడింది. న్యాయపాలనకు రాజు అత్యున్నత అధికారి. న్యాయ విచారణలో దివ్యమార్గాలు అనుసరించేవారు. పోలమూరు మాధవవర్మ శాసనంలో న్యాయ పాలన ప్రస్తావన కలదు. న్యాయశాస్త్రాలను అధ్యయనం చేసి దివ్యమార్గాలను అనుసరించిన విష్ణుకుండిన రాజు మూడో మాధవవర్మ. హస్తికోసుడు అనగా గజబలాధ్యక్షుడు. వీరకోసుడు అనగా పదాతి దళం కాల్బలం. భూస్వామ్య వ్యవస్థ విష్ణుకుండినుల కాలంలో అమలులోకి వచ్చింది. విష్ణుకుండినుల ప్రధాన ఆదాయ వనరు భూమి శిస్తు. నిత్యావసర వస్తువులైన ఉప్పు, పంచదార పై పన్నులు విధించబడ్డాయి. వివాహంపై పన్ను కలదు. వినోద గృహాలపై పన్ను కలదు. విష్ణుకుండినుల కాలంలో శివారాధన ప్రధానంగా జరిగేది. వీరి కాలంలో శైవ గుహాలయాలు నిర్మాణం ప్రారంభమైనది. వీరు కొండలలో గుహాలయాలను ఎక్కువగా తొలగించారు. విష్ణుకుండినులు నరమేధాన్ని ప్రవేశపెట్టారు. బెజవాడ ఇంద్రకీలాద్రి కొండకు దిగువన అక్కన్న, మాదన్న గుహాలు కలవు. మొగల్రాజపురం, ఉండవల్లి, భైరవకొండ గుహాలయాలు విష్ణుకుండినుల కాలంలో ప్రసిద్ధ నిర్మాణాలు. మొగల్రాజపురం గుహలలో ప్రసిద్ధ అర్ధనారీశ్వర ప్రతిమ కలదు. భైరవకొండలోని ఎనిమిది గుహాలయాలలో కుంభశీర్షమున్న సింహపాద స్తంభాలు కలవు. మొదటి మాధవవర్మ పదకొండు అశ్వమేధ యాగాలు చేశాడు. విష్ణుకుండినుల కాలంలో వైదిక విద్యాకేంద్రాలను ఘటికలు అనేవారు. అమరావతి, వేంగి వద్ద ఘటికలు కలవు. విష్ణుకుండినుల కాలంలో తెలుగుభాషకు ఒక నిర్దిష్ట రూపం వచ్చింది. దగ్గుపల్లి దుగ్గన నాసికేతోపాఖ్యానం రాశాడు. తెలుగులో తొలి జంట కవులు నంది మల్లయ ఘంట సింగన. నంది మల్లయ, ఘంట సింగన రాసిన ప్రబోధ చంద్రోదయంలో మూడో మాధవవర్మ గురించి వివరించబడింది. జనాశ్రయీ ఛందో విచ్ఛత్తి అనే అసంపూర్తి గ్రంథాన్ని మూడో మాధవవర్మ రాశాడని భావిస్తున్నారు. విక్రమేంద్రవర్మ మహాకవిగా పిలువబడ్డాడు. కుమారభట్ట పూర్వమీమాంసా సూత్రాన్ని రాశాడు. షటదర్శనాల్లో ఒకటి పూర్వమీమాంస. కుమారభట్టు శిష్యుడు ప్రభాకర పండితుడు. గోదావరి తీరంలోని అనేక భూములు విష్ణుకుండినుల కాలంలో వేద అధ్యయన కేంద్రాలుగా, బ్రాహ్మణ అగ్రహాలుగా ఉండేవి. రెండవ మాధవవర్మ కాలంలో నరమేధ యాగం జరిగినట్లుగా ఆధారాలు లభించాయి. విష్ణుకుండినుల కాలంలో అమరావతిలో స్తూపాన్ని బౌద్ధుల నుండి హిందువులు ఆక్రమించుకున్నారు. విష్ణుకుండినుల కాలంలో పదహారు రకాలు నాణేలు ఉండేవని ఆర్. సుబ్రహ్మణ్యం గారు నిరూపించారు. రాగి పూత కలిగిన ఇనుము లోహాన్ని ఉపయోగించారు. విష్ణుకుండినుల రాజు ప్రతిమలపై గరుడ ప్రతిమ కలదు.